ఎందుకంటే వట్టెంలో కొమరయ్య, చందుర్తి మండలం, ఎనగంటి గ్రామం. champion మందు కొట్టి వారం లోపు ఉన్నది.
Champion
champion
fore front company.
Result దోమ అన్ని కంట్రోల్ అయినాయి, బాగున్నది.
ఓకే, అంతకుముందు ఏముండే మీకు?
మండ తాగింది.
మండ తాగిందా? అంతకుముందు ఏముండే? అంతకుముందు ఏముండే?
ఇంతకుముందు కొంచెం చిన్నగా ఉండే, దోమ అన్నది బాగుండే.
దోమ, తెల్ల దోమ, పచ్చ దోమ రెండు ఉండేనా?
తెల్లదోమ, పచ్చదోమ అన్ని రకాలు చేంజ్ అయింది.
ఓకే, నేను అంతకుముందు అది మీరు కొట్టేటప్పుడు వచ్చి చూసిపోయినా, అప్పటికి ఇప్పటికైతే బాగా తేడా ఉంది ఆ వారంలో.
తేడా ఉంది, తేడా ఉంది.
ఓకే, ఎక్కడ తీసుకొచ్చుకున్నారు?
ఈ మరిగడ్డల హరిబాబు దగ్గర.
మరి హరిబాబు విజయపట్లేరు. ఎన్ని ఎకరాలకు?
15 ఎకరాలు.
15 ఎకరాలు. 5 లీటర్లు తీసుకున్నారు. Champion మిక్స్ సూపర్ తీసుకున్నారు.
రెండు కలిపి చెప్పాను.
రెండు కలిపి కొట్టారు కదా.
champion ఉన్నది.
ఓకే, ఇదైతే మీకైతే బాగా పనిచేసింది కదా.
నాకైతే ఓకే పని చేసింది.
చెట్టు ఆకు కూడా మంచిగా పతలా వచ్చింది, ముడత కూడా పోయింది, సైడ్ బ్రాంచెస్ మంచిగా వస్తున్నాయి.
ఆకు పతలా అయింది, దోమ అనేది కంట్రోల్ అయింది.
ఓకే, ఇదైతే వాడుకోవచ్చు కదా, మిగతా రైతులకు చెప్పుకోవచ్చు కదా.
వాడుకోవచ్చు, ఎవరైనా వాడుకోవచ్చు. ఓకే, దీని
ఓకేనా? ఓకే.
గురించి ప్రాబ్లం లేదు. ఓకే, చెట్టు కూడా క్లియర్ అయింది.
అదే కదా, నేను అంతకుముందు చూసిన దానికి ఇప్పటికి బాగా తేడా ఉంది. మీకు కూడా ఓకే, సాటిస్ఫై కదా మీకైతే. ఓకే, మిగతా వారికి చెప్పండి. ఓకే.